Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ munagaku karam podi. ఈ మునగాకు సర్వరోగ నివారిణి. ఇది ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులు నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగిస్తారు. ఎన్నో వ్యాధుల్ని నయం చేస్తుంది. అన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు కారపొడి ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి.
ఫస్ట్ మునగాకును తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటిని ఒలుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి.
దానికి కావాల్సినవి మిరపకాయలు. మనం కారాన్ని తినేదాన్ని బట్టి మిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఒక 15 కానీ 20 ఎండు మిరపకాయలు తీసుకోవాలి. అట్లాగే 3 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 4 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, కొంచెం చింతపండు, చిన్నులపాయలు కూడా ఒక 10 చిన్నులపాయ రెబ్బలు, గుప్పెడు కరివేపాకు. ముందుగా పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొంచెమే ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేసుకుందాం. ఇవి సన్న మంట మీదే ఉంచుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు కూడా వేసేసుకుందాం. జీలకర్ర, ఎండుమిరపకాయలన్నీ వేసేసుకుందాం. మనం కారం ఎంత తింటావో దాన్ని బట్టి మీరు మిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. నేను 15 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నిటిని సన్న మంట మీదే వేయించుకోవాలి. మాడితే ఏంటంటే టేస్ట్ బాగుండదు. వీటిని సన్న మంట మీద వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. అట్లాగే చింతపండు, చిన్నులపాయలు కూడా. ఇవి కూడా ఒక్క నిమిషం అట్లా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో కరివేపాకు కూడా వేయడం వల్ల మనకి హెల్త్కి మంచిదన్నమాట. ఇప్పుడు ఈ దినుసులన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంగు కూడా హాఫ్ టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవి అట్లా లైట్గా వేయించేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి మనం అదే బాండీలో నూనె వేయకుండానే మనం ఈ ఆకునంతా వేయించేసుకోవాలి. మునగాకు మొత్తాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా నూనె వేయాల్సిన అవసరం లేదు. ఇట్లానే సన్న మంట మీద మనం ఈ మునగాకు మొత్తం వేయించుకోవాలి. మనకి ఈ మునగాకులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. హెల్త్కి ఎంతో మంచిది. దీంట్లో విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటుంది. దీంట్లో కాల్షియము, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా బాగా లభిస్తుంది అనమాట.
మనకి పాల నుండి లభించే కాల్షియం కన్నా 18 రెట్లు అధికంగా కాల్షియము ఈ మునగాకులో మనకు బాగా లభిస్తుంది అనమాట. ఈ మునగాకు తినడం వల్ల ఏంటంటే హార్మోన్స్ సంబంధించిన వ్యాధులు, థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్ ఇట్లాంటి వ్యాధులకు కూడా ఈ మునగాకు చక్కగా పనిచేస్తుంది అనమాట. శరీరంలో కొవ్వును తగ్గించి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి డైట్ చేసే వాళ్ళు కూడా ఈ మునగాకు పౌడర్ని రోజు అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు మీరు మునగాకు పొడి కంపల్సరీ ఇంట్లో చేసుకొని పెట్టుకుంటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు ఈ పౌడర్ని. మలబద్ధకాన్ని నివారిస్తుంది, షుగర్ స్థాయిని నియంత్రిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అట్లాగే కడుపులో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా తగ్గిస్తుంది, మొటిమలు నివారిస్తుంది, ఇట్లా చర్మం కూడా మృదువుగా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇట్లా ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మునగాకు కంపల్సరీ మనం అందరం రోజు ఒక స్పూన్ తినాల్సిందే. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇప్పుడు మునగాకంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇది చల్లార్చి ఇది కూడా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఈ మునగాకు పొడికి కావలసినంత సాల్ట్ వేసుకుందాం. నేను 1.5 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పొడి నలిగిపోయింది, ఇంకొంచెం నలగాలి, కొంచెం బరగ్గా ఉంది. మరీ మెత్తగా కాకుండా ఇంకొక తిప్పు తిప్పుకుందాం. ఇప్పుడు బాగా మొత్తం నలిగిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ మునగాకు పొడి ఇలా స్టోర్ చేసుకొని ఒక నెల రోజుల పాటు ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారపొడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో ఈ మునగాకు కారపొడి రోజు ఒక స్పూన్ వేసుకొని తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. దీని మీద ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది. ఈ మునగాకు ఈ ఆషాఢ మాసంలో మనం తింటే చాలా మంచిదంట. అందరూ కంపల్సరీ మునగాకుని పప్పు కానీ, పచ్చడి కానీ, లేదా ఇట్లా కారపొడి కానీ చేసుకొని తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా.
టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. ఆరోగ్యానికి ఇంత మేలులు చేసే ఈ మునగాకు కారపొడి మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.